మనోజ్ని మోసం చేసిన అమ్మాయి బాలు కారులో వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలుకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేసి నువ్వు గుడికి కంపల్సరిగా రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే సరే దారిలోనే కదా వెళ్ళి వద్దాం ఒక్కసారి అని చెప్పేసి అయితే అనుకుంటూ, మేడం మీరు ఇక్కడే ఉండండి, మా ఫ్యామిలీ గుడిలోనే ఉన్నారంట, ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పేసి అయితే లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి నేను వచ్చేసాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతికి అయితే చాలా కోపం వచ్చేసి నువ్వు సైలెంట్గా ఉండు, ఇక్కడ ఏమి గొడవ పెట్టకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే సరే ఏదైనా త్వరగా కానివ్వండి అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణిని నువ్వు తిరుగుతూ ప్రదక్షిణాలు చెయ్యమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే సరే అత్తయ్య అని చెప్పేసి అయితే నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఇలా కాదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఇంకా ఎలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఇంకా ఎలా ఏంటి, పొరుగు దండాలు అంటే కిందన పడుకొని మరీ దండాలు పెట్టుకుంటూ అలా ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే అయ్యో ఏంటి ఇలానా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి సరే దేవుడి కోసమే కదా అని చెప్పేసి అయితే అలా చుట్టూరు తిరుగుతూ పొరుగు దండాలు పెడుతూ ఉంటుంది. ఇంతలో మనోజ్కి ఫోన్ కాల్ అయితే వస్తూ ఉంటుంది. మీరందరూ ఒక్క నిమిషం ఇలా ఉండండి, నేను ఫోన్ మాట్లాడేసి వచ్చేస్తాను అని చెప్పేసి అయితే పక్కకు వెళ్తూ ఉంటాడు. అలా గుడి బయటకు వచ్చి అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి అయితే మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మనోజ్ ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు కానీ నన్ను చూసేస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో మనోజ్ గుడిమెట్లు దిగుతూ అక్కడికే వస్తూ ఉంటాడు. అది చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఆ అమ్మాయి అయితే కారులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనోజ్కి ఎలాగైనా సరే కనిపించకూడదు, వీడికి కానీ నేను కనిపించానంటే వీడు నన్ను ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ మనోజ్ దగ్గర నుండి తప్పించుకుంటూ అలా దాక్కుని పోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ ఫోన్ మాట్లాడుకుంటూ అయితే బాలు కారు దగ్గరికే వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయి చాలా భయపడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.